ప్రజలు తమ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం దేవునికి నైవేద్యాన్ని సమర్పిస్తారు. వివిధ రకాల పూజల్లో దేవుళ్లకు ఒకటి, రెండు లేదా తొమ్మిది రకాల ఆహార పదార్థాలను కానీ పండ్లను కానీ ఇలా నైవేద్యం సమర్పిస్తారు. అయితే పూరి జగన్నాథునికి మాత్రం యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. జగన్నాథునికి యాభై ఆరు రకాల ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించిన తర్వాత వేప పొడిని కూడా సమర్పించే సాంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతోంది. ఇలా ఎందుకు సమర్పిస్తున్నారు అంటే, పురాణాల ప్రకారం శ్రీకృష్ణుని తల్లి యశోద అతనికి రోజుకు ఎనిమిది సార్లు ఆహారం పెట్టేది. ఒకసారి ఇంద్రదేవుని కోపం నుండి మొత్తం గోకులాన్ని రక్షించడానికి శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం ద్వారా గోకుల ప్రజలను రక్షించాడు. గోవర్ధన పర్వతాన్ని గోటిన నిలిపిన సమయంలో శ్రీకృష్ణుడు ఆహారం, నీరు తీసుకోలేదు. ఇంద్రుడు వర్షాన్ని సుమారు ఏడు రోజులు కురిపిస్తూనే ఉన్నాడు. తన కోపం తగ్గి ఎనిమిదవ రోజున వర్షం ఆగిపోయినప్పుడు శ్రీకృష్ణుడు గోకుల ప్రజలందర్నీ గోవర్ధన పర్వతం కింది నుంచి బయటికి తీసుకుని వచ్చి వారి వారి నివాస ప్రాంతాలకు వెళ్లమని కోరాడు. ప్రజల కోసం శ్రీకృష్ణుడు వారం రోజులు ఆకలి దాహంతో ఉండటం వల్ల తల్లి యశోద చాలా బాధపడింది. ఆ తర్వాత శ్రీకృష్ణుని పట్ల తమ ప్రేమ భక్తిని తెలియచేస్తూ యశోదతో పాటు గోకుల ప్రజలు కలిసి ఏడు రోజుల ఆహారాన్ని తయారు చేసి కన్నయ్యకు ఆహారాన్ని అందించారు. రోజుకు ఎనిమిది సార్లు, వారానికి ఏడు రోజులు అంటే యాభై ఆరు రకాల వంటకాలు శ్రీకృష్ణునికి నైవేద్యంగా పెట్టారు. అంతేకాకుండా జగన్నాథునికి యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పించిన తర్వాత వేప పొడిని నైవేద్యంగా సమర్పించడం గురించి అనేక పురాణ కథనాలున్నాయి. వాటిలో ఒకటి, పూరి జగన్నాథుడికి ప్రతిరోజు యాభై ఆరు రకాల వంటకాలు నైవేద్యంగా సమర్పించేవారు. కుటుంబం లేని ఒంటరిగా ఉన్న స్త్రీ జగన్నాథుడిని తన కొడుగ్గా భావించి ఆమె రోజు గుడికి వెళ్లి స్వామి ముందు కూర్చొని రోజు భోగం సమర్పించడం చూసేది. ఒకరోజు చాలా ఆహారం తిన్న తన కొడుక్కు కడుపు నొప్పి వస్తుందనే ఆలోచన ఆ స్త్రీకి వచ్చింది. వెంటనే ఆమె వేపపొడి తయారు చేసి జగన్నాథుడికి అందించడానికి వచ్చింది. అయితే ఆలయ ద్వారం వద్ద కాపలా నిలబడి ఉన్న సైనికులు ఆమెను చూసి ఆమె చేతిలో ఉన్న వేప పొడిని విసిరి అక్కడి నుండి తరిమి కొట్టారు. ఆ తర్వాత ఆ మహిళ తన కుమారుడికి ఇంత ఆహారం తిన్నాక కడుపు నొప్పి వస్తుందని భావించి రాత్రంతా ఏడుస్తూనే ఉంది. ఆమె అలా ఏడుస్తుండటం చూసిన జగన్నాథుడు రాజు కలలో కనిపించి తన తల్లికి మందు ఇవ్వడానికి మీ సైనికులు ఎందుకు అనుమతించటం లేదని ప్రశ్నించాడు. అంతేకాదు, కలలో జగన్నాథుని మాటలు విన్న రాజు ఆమెను ఇంటికి తీసుకువెళ్లి క్షమాపణ కోరగా ఆమె మరలా వేపపొడిని తయారు చేసి జగన్నాథునికి తినిపించింది. ఆ రోజు నుంచి యాభై ఆరు రకాల నైవేద్యాల తరువాత వేపపొడిని సమర్పించే సాంప్రదాయం మొదలైంది.